Hi friends, welcome to Orey Macha YouTube channel. IPLలో మన virat kohli మాత్రం అయితే ఒక రికార్డు సృష్టించడం జరిగింది. మన మహేంద్ర సింగ్ ధోని రికార్డు అయితే బద్దలు కొట్టడం జరిగింది. అసలు virat kohli క్రియేట్ చేసిన రికార్డు ఏంటిది అనేది దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ipl twenty twenty ఫోర్లో మన virat kohli మాత్రం అయితే సూపర్ ఫామ్లో అయితే కొనసాగుతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఆడిన పన్నెండు ఇన్నింగ్స్లలో ఆరు వందల ముప్పై నాలుగు పరుగులు అయితే చేయడం జరిగింది. ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా అయితే మన virat kohli అయితే ప్రజెంట్ అయితే కొనసాగుతున్నాడు అని చెప్పుకోవచ్చు. నిన్న పంజాబ్ కింగ్తో జరిగిన మ్యాచ్లో బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయం సాధించడంలో మరి virat kohli మాత్రం అయితే కీలక పోషించడం చెప్పుకోవచ్చు. virat kohli కేవలం నలభై రెండు బంతుల్లోనే తొంభై రెండు పరుగులు చేయడం జరిగింది. జస్ట్లో సెంచరీ అయితే మిస్ కావడం జరిగింది virat kohli మాత్రమైతే. మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నిర్ణీత ఇరవై ఓవర్లో రెండు వందల నలభై ఒక్క పరుగులు చేయడం జరిగింది. అనంతరం బ్యాటింగ్ దిగిన మన పంజాబ్ కింగ్స్ మాత్రమైతే నూట ఎనభై ఒక్క పరుగులకి ఆల్అవుట్ అవ్వడం జరిగింది. దీంతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అరవై పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. అయితే విజయంలో కీ రోల్ పోషించిన virat kohli మాత్రమైతే ఒక రికార్డు మాత్రమైతే బ్రేక్ చేయడం జరిగింది. మహేంద్ర సింగ్ ధోని సృష్టించిన రికార్డును మన virat kohli మాత్రమైతే బ్రేక్ చేయడం జరిగింది. ఏ క్రికెట్ టోర్నమెంట్లో అయినా, ఓడిఐ అయినా, వన్డే అయినా, టీ ట్వంటీ అయినా, మన ipl అయినా రికార్డులో బద్దలు కొట్టడంలోనే కింగ్ కోహ్లీ సాటికి ఎవ్వరంటే ఎవ్వరు లేరని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఏ రికార్డ్ అయినా సరే virat kohli మాత్రం అయితే బద్దలు కొడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ipl చరిత్రలో ipl స్టార్ట్ అయ్యి ఇప్పటికీ పదిహేడు సీజన్లు అవ్వడం జరిగింది. ఈ పదిహేడు సీజన్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపిక అవడంలో rohit sharma మాత్రం అయితే టాప్ పొజిషన్లో కొనసాగుతున్నాడు అని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది సార్లు అయితే ప్లేయర్ ఆఫ్ the match అయితే నిలవడం జరిగింది మన rohit sharma. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే మహేంద్ర సింగ్ ధోని మొన్నటిదాకా నిన్నటిదాకా ఉండడం జరిగింది. నిన్న virat kohli మాత్రమైతే ప్లేయర్గా అయితే నిలవడంతోనే మన మహేంద్ర సింగ్ ధోని రికార్డ్ అయితే బద్దలు కొట్టడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అయితే మహేంద్ర సింగ్ ధోని అదేవిధంగా virat kohli పదిహేడు పదిహేడులో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఉండేవాళ్ళు వీళ్ళిద్దరు. అయితే నిన్న పంజాబ్తో జరిగిన మ్యాచ్లో virat kohliకి మరోసారి ప్లేయర్ ఆఫ్ the match రావడంతో పద్దెనిమిది సార్లు player player of the match అందుకున్న virat kohli సెకండ్ పొజిషన్లోకి వెళ్ళడం జరిగింది. మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి థర్డ్ పొజిషన్లో కొనసాగుతున్నాడు. టాప్ పొజిషన్లో వచ్చేసరికి Rohit Sharma player of the match వచ్చేసరికి పంతొమ్మిది సార్లు గెలవడం జరిగింది. ఓవరాల్గా ఈ రికార్డ్ మాత్రమైతే virat kohli మాత్రమైతే బ్రేక్ చేయడం జరిగింది. ఇంకొకసారి గెలిస్తే మాత్రమైతే team India captain Rohit Sharma record కూడా బద్దలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదే ఈ IPLలో ఈ IPLలోనే అది జరిగే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే ఉండడం కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఇంకా రెండు మ్యాచ్లు ఉన్నాయి. రెండు మ్యాచ్లు ఒకసారి గెలిస్తే మాత్రమైతే rohit sharma record అయితే సమం చేయడం కానీ అయితే rohit sharma record బద్దలు కొట్టడం కానీ అయితే జరుగుతాయి. ఈ ipl twenty twenty ఫోర్లోనే జరుగుతుందని అయితే మనం కోరుకుందాం.
virat kohli వచ్చేసరికి పంజాబ్ కింగ్తో జరిగిన మ్యాచ్లో మరొక రికార్డును అయితే బద్దలు కొట్టడం జరిగింది. ఇప్పటివరకు ipl స్టార్ట్ అయ్యి పదిహేడు సీజన్లో అత్యధిక సార్లు ఆరు వందల ప్లస్ స్కోర్ చేసిన జాబితాలో మన virat kohli మాత్రం అయితే రికార్డు సృష్టించడం చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఆ ఫీట్ను చేసింది ఒకటి కేఎల్ రాహుల్ మాత్రమే ఉండడం జరిగింది. కేఎల్ రాహుల్కు సమానంగా ఇప్పుడైతే virat kohli అయితే చేరడం జరిగింది. ipl twenty twenty ఫోర్లో మన virat kohli వచ్చేసరికి ఇవే రికార్డులు కాక చాలా రికార్డులు అయితే బద్దలు కొట్టడం జరిగింది. ఇవరకే తెలుసుకున్నాం. ఇంకేమైనా కొత్త రికార్డులు బద్దలు కొట్టగానే మరొక వీడియో చేసి మనం అప్లోడ్ చేసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.